ఎప్పుడైనా సరే మనకి మంచి చెప్పే వారి మాటని పెడచెవిన పెట్టి కోరి కష్టాలు తెచ్చుకోవటం అంటే ఇలాగే ఉంటుంది. ఎప్పుడు కూడా మనం ఉన్న స్థానాన్ని విడిచి మనది కాని స్థానానికి మనం వెళ్ళామంటే అనుకోని ఆపదలు చాలా ఉంటాయి, చాలా పొంచి ఉంటాయి. హాయ్ అండి, welcome back to our channel Nee sneham telugu vlogs. మన స్నేహితులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను విన్న చిన్న కథల భాగంగా ఒక చిన్న కథని కొంచెం పెద్దగా చెప్పుకుందాం. వెళ్దాం పదండి. అనగనగా ఒక అడవి. ఆ అడవి చివరన ఒక చిన్న నది ఉందంటండి. ఆ నదిలో కొన్ని చేపలు కలిసి నివసిస్తూ ఉండేవి. అవి చక్కగా సరదాగా ఆహారం తీసుకుంటూ, నవ్వుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ హాయిగా ఉండేవి. అయితే అందులో ఒక చేప ఆ నదిలో రోజు నీళ్లు తాగి వెళ్ళటానికి వచ్చే జంతువుల్ని, పక్షుల్ని గమనిస్తూ ఉండేది. ఆహా, ఇవి బయట ప్రపంచంలో ఎంత ఆనందంగా బ్రతుకుతున్నాయి, ఎంత సంతోషంగా ఉన్నాయి, ఎక్కడ కావాలంటే అక్కడికి విహరిస్తున్నాయి, ఎగురుతున్నాయి, పరిగెత్తుతున్నాయి అని చెప్పేసి అని బయట ఉన్న జంతువులను చూసి చక్కగా సరదా పడింది. అయితే ఆ చేపకి, నేను కూడా ఎప్పుడు ఈ నీటిలోనే ఉండాలా, నేను కూడా అలా బయట విహరిస్తే ఎంత బాగుంటుందో కదా అని ఊహించుకోసాగింది. రోజు అనుకున్నదే తడవుగా తన స్నేహితులతో పంచుకుంది ఆ విషయాన్ని. ఆ బయట ఉన్న జంతువులు చూడు ఎంత సరదాగా ఉన్నాయో, ఇక్కడ మనం ఉంటున్న నదిలో బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు, చక్కగా మనం కూడా బయటికి వెళ్ళి నివసిద్దాము, చూడు పచ్చ పచ్చని చెట్లు, ఆ జంతువులు, ఆ పక్షులు ఎంత హాయిగా ఉన్నాయో చూడు అని చెప్పేసి అని స్నేహితులు చెప్పసాగింది. తన మంచిని కోరుకున్న స్నేహితులు వద్దని వారించాయి, బయటికి వెళ్తే ప్రమాదం అని చెప్పాయి. మనం ఎప్పుడూ ఉన్న చోటే మన స్థానబలం ఉంటుంది, ఎప్పుడూ కూడా మన స్థానాన్ని దాటి వెళ్ళకూడదు, వెళితే కోరి కష్టాన్ని తెచ్చుకోవటమే అని చెప్పేసి అని నచ్చ చెప్పడానికి ట్రై చేశాయి. కానీ ఆ అందమైన ప్రపంచాన్ని చూసి అట్రాక్ట్ అయిన ఆ చేప వినిపించుకోవాలా. తను అనుకున్నదే జరగాలనే ధోరణితోటి, తను అనుకున్నది జరిగించుకోవాలనే పట్టుదలతోటి ప్రయత్నాలు మొదలుపెట్టింది. చెప్పింది స్నేహితులకు, మళ్ళా మళ్ళా చెప్పింది. మళ్ళా మళ్ళా స్నేహితులు వారించాయి, వద్దు, వెళ్ళొద్దు, మనం ఉండలేము అని. సరే, ఇంకా వాటి మాటలన్నింటినీ ఇలా అయితే కుదరదని చెప్పేసి సడన్గా ఒకరోజు చెక్కేసింది, ఒడ్డుకెళ్ళిపోయింది. నదిలో నుంచి గబుక్కున ఒడ్డుకెళ్ళింది. ఒడ్డుకు వెళ్ళాక తెలిసింది దానికి నీటిలో తప్ప తాను బతకలేనని. సాయం కోసం ఎదురు చూసింది, అటు ఇటు చూసింది, ఏ జంతువులన్నా వస్తాయేమో, కాస్త సహాయం చేస్తాయేమో పక్షుల్ని పిలవసాగింది. అంతలో ఎప్పటి నుంచో ఆ నదిలో చేపల్ని అమాంతం మింగేయాలని ఎదురు చూస్తున్న ఒక కొంగని చూసింది. కొంగ కంట చేప పడితే ఇంకేముంది, తెలిసిందే కదా. అయితే చూసింది. చూశాక ఆ కొంగని పిలిచింది, ప్లీజ్ నాకు సహాయం చేయవా, ఈ ఒడ్డును నేను ఉండలేకపోతున్నాను, నాకు అసలు ఊపిరి కూడా ఆడట్లేదు, నేను పలానా నది నుంచి వచ్చాను అని చెప్పి చెప్పింది.
కొంగ చాలా సద్బుద్ధి సత్ప్రవర్తన కలదానిలాగా ప్రవర్తిస్తావు కొంగ, నువ్వేంటి ఇక్కడున్నావు, అసలు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు అని పరామర్శించింది. నేను పలానా నదిలో ఉంటాను, బయట ఈ అందమైన ప్రపంచాన్ని, ఈ అందమైన పక్షుల్ని, జంతువుల్ని చూసి వీటిలాగానే నేను కూడా విహరించాలని బయటపడ్డాను అని చెప్పింది. నాకు ఇప్పుడు ఊపిరాడట్లేదు, ఎక్కడికి వచ్చాకే తెలిసింది నేను ఎక్కడున్నదాన్ని అక్కడే ఉంటే బాగుండేది అని. నా స్నేహితులు చాలామంది వారించారు నన్ను, కానీ నేను వాళ్ళ మాటలు లక్ష్య పెట్టలేదు. నేను అనుకున్న దానికోసం, నేను అనుకున్నది జరిగించుకోవడం కోసం తాపత్రయపడ్డాను. ఏ రోజున కూడా వారి మాటలు లెక్క చేయకుండా వచ్చేసాను అని లబోదిబోమంటది ఆ చేప. ఎప్పుడు మింగేద్దామా ఆ చేపని అని ఎదురు చూస్తున్న ఆ కొంగకి అవకాశం రానే వచ్చింది. ఈ మందబుద్ధి చేప ఆ అవకాశాన్ని వెండి ప్లేట్లో పెట్టి మరీ కొంగ నోటికి అందించింది. ఇది దాని కపట బుద్ధిని మనసులో ఉంచుకొని, సరే పద హెల్ప్ చేస్తాను, నిన్ను అమాంతం నా ముక్కుతో పట్టుకొని తీసుకెళ్ళి ఆ నదిలో వదిలేస్తాను అని చెప్పింది. సరేనా నీ చేప కొంగ నోటికి చిక్కింది. ఇంకేముంది, కొంగ అవకాశం అదునుగా వచ్చింది కదా, లటుక్కును మింగేసింది చేపని. సహాయం చేస్తాను అని చెప్పేసాను. చూసారా, కోరి కష్టాలు తెచ్చుకోవటం అంటే ఇలాగే ఉంటుంది. ఎప్పుడూ కూడా మనం ఉన్న స్థానాన్ని విడిచి మనది కాని స్థానానికి మనం వెళ్ళామంటే అనుకోని ఆపదలు చాలా ఉంటాయి, చాలా పొంచి ఉంటాయి. ఒకటి, మనం మంచిగా ఆలోచించగలిగే బుద్ధైనా మనకు ఉండాలి. లేదు మంచిని, మన గురించి మంచిని చెప్పే నలుగురినైనా మనం కలిగి ఉండాలి. ఎప్పుడైనా సరే మనకి మంచి చెప్పే వారి మాటని పెడచెవిని పెట్టి, నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని చెప్పేసి అని పరుగులు పెట్టే వాళ్ళకి మూడు కాళ్ళు కాదు కదా, ఒక్క కాలు కూడా మిగలదు. ఆ చేపగతే తప్పక పట్టుద్ది. ఈ కథలోని నీతి, మనం అనుకున్నదే జరగాలి, మనం అనుకున్నదే జరిపించాలి అనే ధోరణితోటి ఆ చేప ఎలా నష్టపోయిందో చూసారుగా. మనం కూడా మన జీవితంలో సరైన ఆలోచనలు, నిర్ణయాలు చేయలేకపోతే కోరి కష్టాలు పాలవుతాం, కోరి కష్టాలను తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. ఒక పని చెయ్యాలనుకున్నప్పుడు మంచిగా ఆలోచించగలిగే బుద్ధి మనకు ఉండాలి. అలాంటి బుద్ధే మనకి లేనప్పుడు మన మంచి కోరి చెప్పే వాళ్ళ మాటలు వినాలి, పెడచెవిని పెట్టకూడదు. చాలా వాటిని మనం కోల్పోతేనే కానీ ఆ సత్యాన్ని గ్రహించలేము. అందుకే కోల్పోయే ముందే సత్యాన్ని గ్రహించేలా మంచి చెప్పే ఆలోచన కలవారిని కలిగి ఉంటే, వారి మాట విని ముందుకు వెళితే జీవితాంతం హాయిగా కడుపులో చల్ల కదలకుండా బతికేస్తాం. ఏమంటారు? నచ్చిందా మా చిన్ని కథ? నచ్చినట్లయితే ప్లీజ్ మా కథకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కథ నచ్చిందా లేదా అనేది, అసలు ఏంటి మీ ఎక్స్పీరియన్సెస్ ఏమున్నాయి, ఈ కథకి రిలేటెడ్గా మీకేమన్నా ఉన్నాయా అనేది కమెంట్ బాక్స్లో తప్పక తెలియజేయండి. మీరిచ్చే లైక్లు, షేర్లు, అలాగే కామెంట్స్ మన ఛానల్ని ఇంకొంతమందికి చేరేలా చేస్తుంది, నాకు సపోర్ట్ అవుతుంది. నేను విన్న చిన్న కథని మీకు వినిపించాను.
ఈ చివరి వరకు చూసిన వారందరికీ కూడా ధన్యవాదాలు. నేను మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఉంటానండి. బాయ్.